హిందూ పురాణాలు ఎప్పుడు తార్కికంగా ఉంటాయి కానీ గుడ్డి నమ్మకాలకు అవకాశం ఇవ్వవు. నేను చెబుతున్నాను కాబట్టి మీరు నమ్మండి అని వేదం కూడా చెప్పలేదు. నేను చెబుతున్నది విను, ఇంతకంటే ఎక్కువ ఆలోచించమని చెప్పిన ఏకైక మత గ్రంథం వేదం ఒక్కటే. ఖచ్చితంగా ఏకైక గ్రంథం. నేను చెబుతున్న దాంతో సరిపెట్టుకోకు, నాకంటే ముందుకెళ్ళి ఆలోచించమని చెప్పింది వేదం స్వతంత్రంగా. నేను ఇది చెబుతున్నాను, నువ్వు పరిశీలించి తెలుసుకో. ఆ పైన ఇంకా ముందుకెళ్ళగలిగితే సంతోషం, నాతో ఆగిపోవద్దు. అనేక మతాలకి హిందూ మతానికి తేడా అదే పరమ స్వేచ్ఛ. నువ్వు ఆలోచించు, నువ్వు ఆలోచించు, నేను చెప్పింది నేను ఎందుకు నమ్ముతావు, నువ్వు ఆలోచించు, నీకు మెదడుంది కదా అని చెప్పింది వేదం. నేను చెప్పినంత మాత్రాన్ని ఏతదను శాసనం అని అనలేదు. ఇది చెబుతున్నాం, నీకు ఎంత నువ్వు ఆలోచించు. పోనీ సృష్టి ఎలా ఏర్పడిందని నేను చెప్పాను, ఇంకోలా ఎలా ఏర్పడింది నువ్వు చెప్పు, నేను వద్దన్నానా, చర్చిద్దాం. ఇది వేదం. ఎప్పుడు వేదం డిక్టేట్ చెయ్యదు, ఆదేశించదు. వేదం చర్చిద్దాం రమ్మంటుంది హాయిగా. ఆ చర్చల సారమే నవనీతంగా తీసి అందించారు మనకి వేదం.